తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ పేరిట అవార్డులు ఇవ్వడం శుభపరిణామమని దర్శక నిర్మాత ఆర్ నారాయణమూర్తి అన్నారు. గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గద్దర్ రెండో వర్ధంతిని హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగాయి. కార్యక్రమానికి హాజరైన పలువురు ప్రముఖులు, కళాకారులు గద్దర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. వచ్చే ఏడాది నుంచి గద్దర్ అవార్డులో గద్దర్ చిత్రపటం ఉండేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తాను కోరానని, సీఎం సానుకూలంగా స్పందించారని నారాయణమూర్తి తెలిపారు. గద్దర్ కేవలం వ్యక్తి కాదని దేశం గర్వించే శక్తి అని పలువురు ఆయన కీర్తిని కొనియాడారు.
ఆయన సేవలను గుర్తించి గౌరవించి తెలంగాణ ప్రభుత్వం 14 ఏళ్ల నుంచి మా సినిమా ఫీల్డ్ లో నంది అవార్డులు ఇవ్వలా. రేవంత్ రెడ్డి గారు ఈ సంవత్సరం ఇప్పించి దానికి నంది అవార్డులు కాకుండా గద్దర్ అవార్డులను ప్రకటించినందుకు తెలంగాణ గవర్నమెంట్ కి, రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి నేను నిజంగా సెల్యూట్ చేస్తున్నా. అంత గౌరవం ఇచ్చారు గద్దరానికి. రీసెంట్ గా అవార్డు జరిగినప్పుడు నేను రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేశాను. ఆ అవార్డులో ఏదైతే బొమ్మ ఉందో ఆ బొమ్మలో నంది అవార్డ్స్ అన్నప్పుడు నందీశ్వరుడు బొమ్మ ఉంటుందండి. అలాగే దయించి ఈ అవార్డు ఇస్తున్నప్పుడు అవార్డులో ఆ రౌండింగ్ లో గద్దరన్న ఫేస్ వేయండి అని నేను విజ్ఞప్తి చేశాను రేవంత్ రెడ్డి గారిని. ఆయన నా విజ్ఞప్తి విన్నారు, తప్పకుండా చేస్తాం, ఆలోచిస్తామని చెప్పాడు ఆయన.